N T R Devara second song వచ్చేసింది. ఎప్పుడెప్పుడు devara సినిమాకి సంబంధించి అప్డేట్ వస్తుందని ఎన్టీఆర్ ఫ్యాన్సే కాదు, సో ఇండియన్ సినీ లవర్స్ అందరూ కోరుకుంటున్నారు. మొత్తానికి రొమాంటిక్ సాంగ్ అయితే వస్తుందని చెప్పేసరికి మరి ఆ ఎక్స్పెక్టేషన్స్ కాస్త ఇంకా హైప్లోకి వెళ్ళింది. బాలీవుడ్ బ్యూటీ అయినటువంటి జాన్వీ కపూర్ ఇందులో హీరోయిన్ కావడం మరి విశేషం. సో అలాగే ఎన్టీఆర్ ఇంతవరకు రఫ్ అండ్ టఫ్ లుక్స్లోనే కనిపిస్తున్నారు. చాలా రోజుల తర్వాత ఇలాంటి రొమాంటిక్ లుక్లో అయితే ఆయన కనిపించారు. సో ఇంకా సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ సినిమా రిలీజ్కి సిద్ధమవుతున్నటువంటి ఈ తరుణంలో ఆడియన్స్కున్న ఎక్స్పెక్టేషన్స్ అయితే వేరే లెవెల్లో ఉంది. సో ట్రిపుల్ ఆర్ లాంటి అరివీర భయంకరమైన కొమరం భీమ్ లాంటి క్యారెక్టర్ చేసిన తారక్ devara సినిమాతో అలాంటి రోలే చేస్తున్నారు అనుకున్నారు. అది ఒక పక్కన ఉంచితే, సో ఈ సినిమాలో రొమాంటిక్ సాంగ్ అయితే దుమ్ము లేపింది. సో శిల్ప పాడినటువంటి పాట, రామజోగయ్య శాస్త్రి రాసిన లిరిక్స్, అలాగే ఎన్టీఆర్, అలాగే ఇంకా జాన్వీ కపూర్ కెమిస్ట్రీ అసలు మైండ్ బ్లోయింగ్ అని చెప్పొచ్చు. అలాగే అసలు ఒకసారి విన్న వాళ్ళు పెద్దగా ఫస్ట్లో కనెక్ట్ అవ్వరు, కానీ ఆ తర్వాత స్లో పాయిజన్ లాగా ఇంకొకసారి వినాలని, మళ్ళీ మళ్ళీ వినిపించాలని లాగే ఉంది. సో సాహిత్యం కూడా చాలా ఫ్రెష్గా రాశారు రామజోగయ్య శాస్త్రి గారు. సో లిరిక్స్ అయితే చాలా బాగున్నాయనే కామెంట్ కూడా వస్తోంది. అలాగే మ్యూజిక్ అనిరుద్ రవిచందర్ అందించిన మ్యూజిక్ కూడా చాలా చాలా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్గా అనిపిస్తోంది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే హీరోయిన్ అయినటువంటి జాన్వీ కపూర్కి శ్రీదేవిలాగా తెలుగు కెరియర్ మంచి ప్లస్ అవ్వాలని కోరుకుంటున్నారు ఆమె ఫ్యాన్స్. సో సెప్టెంబర్ ఇరవై ఏడున రాబోతున్న ఈ సినిమాకి సంబంధించి ట్విస్ట్లు మాత్రం అదిరిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫియర్ సాంగ్తో భయపెడితే మరి సెకండ్ సాంగ్తో మాత్రం రొమాన్స్లో ముంచి లేపారు. ఇక తారక్ డాన్స్ is గురించి చెప్పాలా చెప్పండి, అదిరిపోయింది సెకండ్ సింగిల్ అంటున్నారు ఫ్యాన్స్.